టీవీ ప్రేక్షకులకు మరియు ఇక్కడికి వచ్చిన మీ మీడియా వారికి నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు December 1 నాడు మా మెడిస్టార్ హాస్పిటల్ తరఫున ఫ్రీ క్యాంప్ చేయాలనుకున్నాము. అది నవీన్ అన్న గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. చాలా మటుకు పేదలకు తను ఏమైనా సర్జరీస్ అవ్వాలనుకున్న అందులో కూడా 50% మేము ఇస్తున్నాము. ఆయన తరఫున కూడా ఇవ్వాలని అనుకున్నాడు. సో అనౌన్స్మెంట్ కూడా చేశారు. సో ఇలాంటి కార్యక్రమానికి మాకు ప్లేస్ ఇచ్చి ఈ అకామిడేషన్ ఇచ్చి ఇవన్నీ చేసిన నవీన్ అన్న గారికి కృతజ్ఞతలు. మా మెడిస్టార్ తరఫున కూడా ration card, white ration card ఉన్న వాళ్ళకి 10 రూపాయలకే వైద్యం అందిస్తున్నాము. దాంతోపాటు లేని వారికి 100 రూపీస్, అది ఒక 1 year చొప్పున కొనసాగుతుంది. సో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మేము ముందుకు తీసుకెళ్ళాలని మా మేనేజ్మెంట్ వెంకట్ గారు, డాక్టర్ కిరణ్ కుమార్ గారు వీరి ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమం చేయాలని, ఇంకా ముందు కూడా చేయాలని మేము ఆశిస్తున్నాం.
ఎంతమంది వచ్చారు పేషెంట్లు ఇవాళ?
ఇది ఈరోజు
ఈరోజు ఎంతమంది వచ్చారు?
300 మెంబర్స్ దాకా వచ్చారు.
ఒక 300 వరకు వచ్చారు.
కళ్ళ చెకప్ కూడా ఉన్నది సార్.
అందులో జనరల్ సర్జన్, గైనకాలజిస్ట్, ఆర్థోపెడిక్ ఇలాంటి డాక్టర్స్ అందరూ ఉన్నారు. ఇప్పుడు అందరితో పాటు వాళ్ళతో కూడా చాలామంది డాక్టర్స్ ఉన్నారు.
ఇది ప్రతి సంవత్సరం కొనసాగుతుంది సార్.
అనుకుంటున్నాం, ఈ ప్రతి సంవత్సరం చేయాలని అనుకుంటున్నాం మేము. సో అనగా నవీన్ గారి ఆధ్వర్యంలో చేయాలని అనుకుంటున్నాం మేము.
ఓకే.
నా పేరు doctor Venkateswarlu, Medistar hospital managing డైరెక్టర్ని. ఇది ఈరోజు December 1న మనం అన్నగారిని అప్రోచ్ అవ్వడం జరిగింది. ఈరోజు యాక్చువల్గా వరల్డ్ ఎయిడ్స్ డే సందర్భంగా అన్నగారితో మనం ఒక ఫ్రీ మెడికల్ క్యాంప్ పెడితే ఎలా ఉంటుందని చెప్పేసి అన్నగారితో డిస్కస్ చేయడం జరిగింది. నవీన్ అన్నగారు మాకు పూర్తి సహాయ సహకారాలు అందించి ఈ మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడానికి అన్నగారు ఎంతో మమ్మల్ని ప్రోత్సహించడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి అరేంజ్మెంట్స్ అన్నీ కూడా అన్నగారే చేయించడం జరిగింది. మనము హాస్పిటల్ తరపు నుంచి ఒక 15 మంది డాక్టర్లని ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఆ డాక్టర్స్ అందరూ కూడా వస్తున్న పేషెంట్స్ అందరికీ సర్వీస్ ఇవ్వడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో దాదాపు ఒక 300 మంది ఈ వైద్య శిబిరంలో పాల్గొనడం జరిగింది. వారికి మనము ఉచిత కన్సల్టేషన్తో పాటు బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ ఫ్రీగా చేయడం జరిగింది. అదేవిధంగా మెడిసిన్స్ కూడా ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. వాళ్ళు ఒకవేళ ఈ క్యాంప్లో చూపించుకున్న వాళ్ళకి ఏదైనా సర్జరీస్ అట్లా ఉన్నట్లయితే వాళ్ళకి మనము అన్నగారు మనకి చెప్పిన విధంగా ఒక 50% డిస్కౌంట్ రేషియోలో మనము ఆ సర్జరీస్ కూడా ఈ క్యాంప్లో ఎవరైతే చూయించుకున్నారో వాళ్ళందరికీ కూడా ఆ 50% డిస్కౌంట్తో చేయడం జరుగుతుంది. చాలామంది పేషెంట్స్ వచ్చారు, వాళ్ళకు కూడా చాలా రకాల సర్జరీస్ ఉన్నాయి. వారు బయట హాస్పిటల్స్ చూపించుకున్నారు, చాలా అమౌంట్ అనేది పెట్టుకోలేక వాళ్ళు అలాగే ఉంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా మనము వాళ్ళకి హెల్ప్ చేయడం జరుగుతుంది ఈ వైద్య శిబిరం ద్వారా. నవీన్ అన్న గారు ఈ క్యాంప్ని రెగ్యులర్గా మనము మా కాన్స్టిట్యున్సీలో రెగ్యులర్గా చేయండి అని చెప్పేసి మనల్ని కోరడం జరిగింది. అన్నగారు చెప్పిన విధంగా మనము ఈ క్యాంప్ని మనం రెగ్యులర్గా చేయాలని భావిస్తున్నాము. అన్నగారి పుట్టినరోజు సందర్భంగా కూడా నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ ఇయర్ కూడా చేస్తాము. మీరు మీడియా మిత్రులందరూ దీనికి సహకారాలు అందించినందుకు మీకు అందరికీ మా యొక్క కృతజ్ఞతలు.